మీరు మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా jl gs paper విషయంలో ప్రిపరేషన్ పంతా ఎలా కొనసాగాలి అనే ఒక సందిగ్ధంలో ఉన్నారా? అయితే మీకు do or die channel నుంచి ప్రతి అప్డేట్ అందించడం జరుగుతుంది. డెఫినెట్లీ మీకు కావాల్సినటువంటి విషయం కోసం కింద కామెంట్ చేయండి. ప్రధానంగా gs paper విషయంలో ప్రధాన మూడు విషయాలని చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒకటి, jl gs paper కఠినతరంగా ఉండే అవకాశం ఉందా? నెంబర్ 2, jl gs పేపర్లో ఇంగ్లీష్ మ్యాథ్స్ పాత్ర ఏ మేరకు రానుంది? నెంబర్ 3, jl gs paper విషయంలో మీరు ఎంత స్కోర్ చేయగలిగితే భవిష్యత్తులో మీరు సేఫ్ జోన్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రధానమైనటువంటి ఈ మూడు విషయాలను సూటిగా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఒకటి, jl gs పేపర్లో కఠినతరమా సులభతరమా అన్నప్పుడు ఈవెన్ జనార్దన్ రెడ్డి చైర్మన్గా వచ్చిన తర్వాత tspsc conduct చేసే ఏ ఎగ్జామినేషన్ అయినా, ఈవెన్ స్పోర్ట్స్ కోటాలో ఓన్లీ స్పోర్ట్స్ కోటా వారికి నిర్వహించిన పంచాయతీ సెక్రటరీ gs paper కూడా చాలా టఫ్ gs paper. అప్పటి నుంచి మొదలుకొని మొన్న వచ్చినటువంటి గ్రూప్ 1 gs paper వరకు కూడా టఫ్నెస్ అనేది ఉంది. కాబట్టి డెఫినెట్లీ jl gs పేపర్లో కఠినతరం ఉండబోతుంది అనడంలో ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఇక మీరు ఆ విషయంలో సందిగ్ధంలో ఉండాల్సిన పరిస్థితి అవసరం లేదు. నెంబర్ 2, jl gs పేపర్లో మ్యాథ్స్ ఇంగ్లీష్ పాత్ర ఏ మేరకు ఉండనుంది? గత గ్రూప్ 2 gs పేపర్లో ఇచ్చిన మాదిరిగా 45 మార్కులు ఈసారి jl gs పేపర్లో ఉండే అవకాశం ఉంటుందా? ఒక 20 మార్క్స్ ఇంగ్లీష్ పాత్ర, ఒక 25 మార్క్స్ రీజనింగ్ ఆర్థమెటిక్ పాత్ర ఉండే అవకాశం ఉంటుందా అంటే డెఫినెట్లీ ఉండకపోవచ్చు. ఎందుకంటే గత గ్రూప్ 1కు సంబంధించి కానీ గత గ్రూప్ 2కు సంబంధించినటువంటి పేపర్ల విషయాలు చూసేటప్పుడు అక్కడ ఇవ్వబడ్డటువంటి సెక్షన్లు, అక్కడ ఇవ్వబడ్డటువంటి సబ్జెక్టుల పరిధి, ఇక్కడ జేఎల్కి ఇచ్చినటువంటి పరిధి డిఫరెంట్గా ఉండడం వల్ల ఖచ్చితంగా ఇంగ్లీష్ మ్యాథ్స్ పాత్ర ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంటుంది. ఎలా అంటే ఇక్కడ 15 సెక్షన్లు ఉంటే మిగతా gs పేపర్ల విషయంలో 11 నుంచి 13 సెక్షన్లు ఉన్నాయి. సో ఈ 15 సెక్షన్లో కూడా మిగతా సబ్జెక్టుల యొక్క పరిధి అనేది చాలా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఇండియన్ పాలిటీ నుంచి మొదలుకొని తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ ఎకానమీకి సంబంధించి, తెలంగాణ ప్రభుత్వ విధానాలకు సంబంధించి ఇలా పరిధి అనేది jl gs పేపర్లో ఎక్కువ ఉంది. కాబట్టి మీకు ఇంగ్లీష్ నుంచి అదేవిధంగా మ్యాథ్స్ నుంచి ఆ పాత్ర 45 మార్కులు కాకుండా మీకు 30 ప్లస్ వరకు వచ్చే అవకాశం ఉండనుంది. అంటే ఒక 15 మార్కులు ఇంగ్లీష్ పాత్ర, ఒక 20 మార్కులు మ్యాథ్స్ పాత్ర ఉండే అవకాశం ఉంటుంది jl gs paper విషయంలో. ఇది నెంబర్ 2. ఇక నెంబర్ 3, jl gs పేపర్ని ఎంత చేస్తే సేఫ్ జోన్గా భావించవచ్చు, మీ ప్రిపరేషన్ ఏ మేరకు ఉండాలి? సో పేపర్ విధానం ఎలాగో కఠినతరం అనేది చెప్తున్నాం కాబట్టి డెఫినెట్లీ మీరు 90+ GS చేయగలిగితే మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. 120 మార్క్స్ మీకు ఒకవేళ కంటెంట్ జిఎస్ ఇవ్వగలిగితే, మిగతా 30 మార్కులు ఇంగ్లీష్ మ్యాథ్స్ పరిధి ఇవ్వగలిగితే మీరు ఒక 85 నుంచి 95 మధ్యన మీ స్కోర్ ఉంటే డెఫినెట్లీ మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టే. మరి ఈ కఠినతరం ఉంటుంది. అదేవిధంగా gs paper విషయంలో 85 నుంచి 95 మార్కులు సాధించాలి. అదేవిధంగా ఇంగ్లీష్ మ్యాథ్స్ యొక్క ప్రభావం మన మీద పడకూడదు అనుకున్నప్పుడు మీరు ఇమీడియట్లీ do or die యాప్ని డౌన్లోడ్ చేయండి. మాకు సంబంధించినటువంటి యాప్లో మేము అత్యంత త్వరలోనే జిఎస్కు సంబంధించి ప్రతి అంశాన్ని అందించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూనే కింద ఇవ్వబడేటువంటి లింక్ ద్వారా do or die యాప్ని డౌన్లోడ్ చేయండి. ఇక అంతేకాకుండా gs పేపర్లో ఉన్నటువంటి 15 అంశాల గురించి అనాలిసిస్లో భాగంగా మీకు మరొక వీడియో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Until then keep watching Do or Die channel. Thank you, thank you so much. Jai Hind.